ఎవరు వెనుకొచ్చారు, ఎవరు మధ్యలో ఉన్నారు కాదు సమస్య ఇక్కడ కాదు. ఇంకా చెప్పాలంటే ఎవరైతే లాస్ట్కి వస్తారో వారికి ప్రైజ్ ఇస్తామంటే బాగా తమాషా ఉంటుంది అది. సో దయచేసి రోడ్ అంతా బ్లాక్ చేసే ప్రయత్నం చేయవద్దు. ఒక ఐదు నిమిషాల్లో ఈ ప్రోగ్రామ్ అంతా ముగిచ్చేస్తుంది చక్కగా.
బోర్డు మడసంగా పెట్టుకో బోర్డు. అయ్యా.
కలిసి ఒక మెసేజ్ ఇవ్వడం కోసం అనేది ఒక మంచి ఇనిషియేటివ్ ఇది. రీసెంట్గా నా ఫ్రెండే, క్లోజ్ ఫ్రెండే, ఈ హెల్మెట్ అంటే ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు ఇప్పుడు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. వెరీ క్లోజ్ ఫ్రెండ్ యాక్చువల్గా అతను ఒక టెన్ కిలోమీటర్స్ ఆల్మోస్ట్ నాకు రాజమండ్రి, రాజమండ్రికి టెన్ కిలోమీటర్స్ హైవేలో వెళ్తున్నాడు. సడన్గా ఇలాగ జస్ట్ సీట్ అడ్జస్ట్ చేసుకుంటున్నాడు అంతే, స్లిప్ అయిపోయాడు. వెంటనే స్పాట్ ఇదయ్యాడు. చాలా బాధ అనిపించింది. హెల్మెట్ పెట్టుకోలేదు అతను. యాక్చువల్గా నిజంగా హెల్మెట్ పెట్టుకుంటే అయితే సేఫ్ అవునేమో. సో అలాగ చాలామంది ప్రతిరోజు కూడా ప్రతి గంట కూడా చాలా మంది ఇలా ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ఇది మోరల్ రెస్పాన్సిబిలిటీ. మనమంటే మనం కాదు, మనకల్లా ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ లైఫ్ ఉంటుంది. సో మనతో పాటు ఇదంతా ముడిపడి ఉంటుంది. సో దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మీరు ప్రతి పది మందికి చెప్పాలి, ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ లేనిదే బండి ఎక్కకూడదు, ఎట్ ఎట్ ఎనీ కాస్ట్. ప్రతి ఒక్కళ్ళు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఇది వరకట్లా లేదు, ఇప్పుడంతా పాపులేషన్ పెరిగింది, నెంబర్ ఆఫ్ బైక్స్ పెరిగినాయి, రకరకాల లైఫ్ స్టైల్లో చేంజ్ వచ్చింది. దాని తగ్గట్టు మనం కూడా అనుగుణంగా కంపల్సరీగా హెల్మెట్ వాడాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ వాడాలి. మనం ఏ విధంగా అయితే ఒక బైక్ లైసెన్స్ ఉంటుందో, ఒక విధంగా మనం ఏదైతే మనం మినిమం పాటిస్తామో, ఇది కూడా హెల్మెట్ అనేది కూడా డైలీ నార్మల్ ప్రొసీజర్గా ఒక మ్యాండేటరీగా చేయాలి అందరూ దయచేసి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా వచ్చారు. మీరు పది మందికి చెప్పండి, మీ వాట్సాప్ మెసేజ్లో వాళ్ళ ఈ యాక్టివిటీ సందర్భంగా మీరు పెట్టండి, ప్రతి ఒక్కళ్ళు వేర్ హెల్మెట్ అని పెట్టి మీరు ఒక డీపీ పిక్గా పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి పది మందికి అవేర్నెస్ క్రియేట్ చేయండి.
సో అలా చేస్తే మీరు ఒక మంచి చేసినట్టు అవుతారు అందరికీ కూడా. ఏమో ఏమో మీ యొక్క మెసేజ్ ద్వారా ఒక్కరు సేవ్ అయ్యారంటే that's all, మీరు ఎంతో హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఓకే, ప్లీజ్ ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, మీ వాట్సాప్ లో ప్రతి ఒక్కరు కూడా వేర్ హెల్మెట్ ఒక ఫోటో పెట్టడం, డిపి ప్రొఫైల్ వేర్ హెల్మెట్ అని పెట్టండి. That will really help a lot. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. Thank you so much for participating this wonderful event. This is really great event. ఇది చాలా మంచి మంది అందరికి కూడా, చాలా మంది పబ్లిక్ అందరూ కూడా వెళ్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇస్తున్నాం మనం. ఈ ఈవెంట్ ఎంతో చక్కగా ఆర్గనైజ్ చేసిన మా డిటిఓ గారికి అందరికీ కూడా, సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
D T C గారికి, ఇక్కడ ఆర్టీఓ గారికి, ఎస్సీ గారికి అండ్ ఇతరులకి and everyone who are participating in this rally, very good morning. ఇది రోడ్ సేఫ్టీ పరంగా మనం ఏదైతే ఈ ఈ మెసేజ్ని పబ్లిక్కి సెండ్ చేద్దాం అనుకుంటున్నామో, it's a very important and very very important, very good message that we're sending. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మన కంట్రీలో around one point five lakh death cases only because of road యాక్సిడెంట్సే. దానివల్ల loss of precious life and loss of precious life వల్ల వాళ్ళ ఫ్యామిలీ కానీ అండ్ వాళ్ళ మీద డిపెండెంట్స్ కానీ అందరూ they will be in in a major trouble in their life. So and is all are because of minor things which we keep in mind. మనం ఏదైతే రోడ్డు మీద ఉన్నప్పుడు, when we're travelling on roads, ఏదైతే మనం సేఫ్టీ మెజర్స్ కానీ మైండ్లో పెట్టుకొని we should be for not only for ourselves, other drivers and other people who are travelling on the road, వాళ్ళందరినీ కోసం సేఫ్టీ కూడా we should also be worrying. So like for example, మీరు ఏదైతే అందరూ I can see wearing helmets, that is one important thing while travelling on a two wheeler. Helmet వేసుకోవడం కానీ అండ్ రోడ్డు మీద సిగ్నల్స్ పాటించడం కానీ. మెనీ టైమ్స్ ఒక హరీలో ఏదో వన్ మినిట్ తొందరగా వెళ్ళిపోదామని ఓ రెడ్ సిగ్నల్ జంప్ చేసి అది ముందరికి వెళ్ళిపోతూ, we have seen many videos, opposite నుండి ఒక కార్ వచ్చి గుద్దేయడము ఇలా, because of which care slightest carelessness, ఆ two minutes doesn't matter in our life, but it will lead to loss of life, which is which has major repercussion. So ఇలాంటివన్నీ చిన్న చిన్నవి గుర్తుపెట్టుకొని when we're on the road ఇవన్నీ పాటిస్తూ, అండ్ బైక్లో వెళ్తున్నప్పుడు we often see people talking on mobiles, mobile పట్టుకోవడము, videos తీయడము, లేకపోతే something all which which is all like slight mistakes which we do and which which proves very costly. అలానే not only two wheeler, road కార్లో వెళ్తున్నప్పుడు కూడా wearing seat belt is compulsory. Seat belt వేయడం కానీ and when you are overtaking on highways especially, ఆ లైన్ లేన్ లిమిట్స్ చూసుకోవడం కానీ, ఆ సిగ్నల్స్ కానీ, ఆ రోడ్ మీద ఉన్న సైన్స్ని అండర్స్టాండ్ చేసుకోవడం కానీ, ఇదంతా జనరల్ అవేర్నెస్ మనము మనకుంటూ అండ్ మన పక్కన వాళ్ళకు కూడా చెప్తూ, అండ్ ఈ మెసేజ్ ఏదైతే you all are participating in this rally, it's a very good thing and I I am very happy that so many people have turned up to give this message to the public, and I think public will also understand and take this message very positive way. And D T C Garki for organizing this thing as a part of committee, I appreciate it. Okay, thank you very much, and uh, all the best for the rally.
సంబంధించి ఈ మాసోత్సవాలు అంటే దాదాపు నెల రోజుల పాటు కూడా ఏ- ప్రతి ఒక్క జిల్లాలో కూడా, సో ముఖ్యంగా కూడా మరి టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, మనం చూస్తున్నాము ఎన్నో సందర్భాల్లో కొంత ఓవర్ స్పీడ్ డ్రైవ్ చేయడం కానివ్వండి, లేకపోతే ప్రాపర్ ప్రికాషన్స్ అంటే టూ వీలర్స్ అంటే హెల్మెట్ లేకుండా, ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్ లేకుండా, ఇలాంటి చిన్న చిన్న నిర్లక్ష్యాలు అంటే మనకు తెలిసి కూడా అవేర్నెస్ ఇస్తున్నప్పటికి కూడా తెలిసి కూడా కొన్ని తప్పిదాల వల్ల కూడా కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్స్ జరగడము, మరి అది ప్రాణాలపై కూడా రావడము మనకు తెలుసు. ఒక ప్రాణం విలువ ఏంటి అంటే దాని మీద కుటుంబం అంతా కూడా ఆధారపడి ఉంటుంది. సో వాళ్ళ ఒక్క చిన్న తప్పిదం వల్ల ఎంటైర్ కుటుంబం కూడా ఇబ్బంది పడటం ఎన్నో సందర్భాల్లో మనం చూస్తున్నాం. సో అలాంటి వాటిని నివారించాలి అని చెప్పని, సో భద్రత మీద ఇంకొంచెం కూడా అవగాహన కల్పించాలి అని చెప్పని రోడ్స్ అండ్ బిల్డింగ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, అదేవిధంగా అదర్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా సమన్వయంతో మరి ఈ మాసోత్సవాల్ని మనం జిల్లాలో కూడా జరపడం జరిగింది. ఈ రోజు చూస్తే ఇక్కడ అనంతపురం పట్టణంలో వివిధ జనరల్ బైక్ రైడర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు ఒక మూడు వందల మంది బైక్ రైడర్స్ తో ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. సో వీళ్ళకి హెల్మెట్ వాడే దాని వల్ల ఉన్న ఉపయోగాలు ఏంటి, ఏ విధంగా మరి యాక్సిడెంట్స్ అయినా కూడా ఆ జరిగే డ్యామేజ్ని కానివ్వండి, ఆ ఇంజురీ ఒక ఇంటెన్సిటీని ఏ విధంగా గ్రావిటీని మనం తగ్గించుకోవచ్చు అనే దాని మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఫోర్ వీలర్స్ డ్రైవ్ చేసే వాళ్ళకు కూడా సో సీట్ బెల్ట్ పెట్టుకోవడం అనేది ఏదో ట్రాఫిక్ పోలీస్ చూసి మనకేమన్నా ఫైన్ వేస్తారు అని చెప్పని అలా కాకుండా మనలోని మార్పు అనేది రావాలి. సో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకునే వల్ల ఎన్నో పెద్ద ప్రమాదాల్ని మనం నివారించవచ్చు అన్న ఒక దాని మీద అవగాహన సదస్సు కల్పిస్తూ ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ ఒకసారి ముఖ్యంగా అనంతపురం జిల్లా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. సో రహదారుల మీద కానివ్వండి, జనరల్ ట్రాఫిక్ ఉన్న ఏరియాస్లో కానీ ఓవర్ స్పీడ్ వెళ్లకుండా డ్రైవింగ్ అప్పుడు వాళ్ళు పాటించాల్సిన నియమాలు, సిగ్నల్ పడినప్పుడు టైమ్లీ ఆగడం కానివ్వండి, ఏ సమయంలో క్రాస్ చేయాలనేది కానివ్వండి, ఓవర్టేకింగ్ ఏ పద్ధతిలో చేయాలన్నది కానివ్వండి, సో ఇవన్నిటి మీద కూడా అవగాహన కల్పిస్తూ వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో ఈ ఏవైతే జాగ్రత్తలు ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ప్రాపర్గా ఫాలో అయ్యి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా సో ఇంటి నుంచి బయట వెళ్ళినప్పుడు అంతే జాగ్రత్తగా తిరిగి వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చే విధంగా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ సమయంలో.
కొత్త సందేశం ఇది కాదు. మనం హెల్మెట్.